Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే నిన్నటి vlog అండి. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేమైతే ఏం చేసాము ఏంటనేది vlog అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు
సో మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను ఇక్కడ పెసరట్టు వేస్తూ ఉన్నాను, అదే చూపిస్తున్నాను మీకు. నైట్ అంతా నేనైతే ఇలాగ సోక్ చేసి పెట్టేశాను. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఒక గుప్పెడు గుప్పెడు ఒక ఒక గుప్పెడు వచ్చేసి అరే ఊరెద్దాలు అంటాం కదా, అది ఉద్దిపప్పు. అలాగే ఇంకో గుప్పెడు వచ్చేసి రైస్, అలాగే ఇంకో గుప్పెడు వచ్చేసి శనగపప్పు అండి. సో ఇవి నాలుగు కొంచెం మెంతులు వేసేసి నానబెట్టేశాను నేను నైట్ అయితే. సో మార్నింగ్కి మంచిగా ఇలా అయిపోతాయి కదా. సో దాంట్లో మనమైతే ఇక్కడ నేను ఒక హాఫ్ మిర్చి మాత్రమే వేసాను, ఎందుకంటే కృతి కూడా తింటాడు కదా, అంత స్పైసీ ఉంటే వాడు తినడు. సో కొంచెం అయితే అల్లం వేసాను, అలాగే కొంచెం కొత్తిమీర కూడా అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మనకి పెసరట్టు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను అనమాట ఇదైతే. నిజంగా అండి ఎలాగ వస్తుందో ఏమో అని చాలా టెన్షన్ అయితే పడ్డాను, కానీ నేను చాలా టేస్టీగా తిన్నాను ఇవాళ పెసరట్టు అయితే. చూసారు కదా, నేనైతే మొత్తం ఇక్కడ మంచిగా బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మా కృతికి అయితే దోశలు ఫేవరెట్ అండి. సో అందుకనే ఇంకా ఎప్పుడు ఒకటే రకం రైస్ కాకుండా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా సో తినేదానికి. సో అట్లా అనమాట. ఇట్లా ఇక్కడ నేనైతే ఇంకా బ్యాటర్ రెడీ చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే అది రెడీగా ఉన్నింది అనుకోండి మనకి ఒక టెన్షన్ లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఆకలి అయితే ఇంకా ఆకలి అన్నాడు అనుకోండి వెంటనే నేను దోశ వేసి ఇచ్చేసేసి కదా. సో అట్లా అనమాట. నేను ఫస్ట్ నాకైతే ఫుడ్ రెడీగా ఉండాలి, తర్వాత ఇంకో పని చేసుకుంటాను నేను. ఇంకా నేనైతే ఇక్కడ ముగ్గు పెట్టేద్దామని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. కృతి చూసారు కదా, అసలు ఇంకా వచ్చి నాకు మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. అది ఎటువంటి హెల్ప్ మీకు కూడా అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. నాకేం పెద్దగా ముగ్గులు రావండి, ఎందుకంటే డైలీ వేస్తూ ఉంటే మనకి కొంచెం కొంచెం ఐడియాస్ వస్తూ ఉంటాయి, ఏదో అలా వేస్తూ ఉంటాం కదా. కానీ నేను డైలీ వేయను, ఈ మధ్య అంతా చాలా వరకు మానేసిన్నాను అనమాట, కృతి అంతా తొక్కేస్తాడని. సో ఇప్పుడు కొంచెం మళ్ళీ స్టార్ట్ చేశాను. నాకు ఫస్ట్ ముగ్గు నేర్పించిందంటే నాకు నా ఫ్రెండ్ భవ్య. అసలు చిన్నప్పటి నుంచి ఇద్దరము ఒకే వీధిలో ఉండడం వల్ల చాలా క్లోజ్ అనమాట. నాకు వంట నేర్పించింది కానీ ఫస్ట్ టైం ఇలా చెయ్యాలి, ఇలా ఈ ముగ్గు ఇలా వెయ్యాలి అని తనే అనమాట. సో అందుకే సో తను నేర్పించిన ముగ్గు కాబట్టి గుర్తొచ్చింది, అందుకే షేర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అంటే మ్యారేజెస్ అయిపోయి అందరం దూరం అయిపోయాం అనుకోండి. ఇక నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకున్న తర్వాత కృతి కోసం అయితే ఇట్లా పెసరట్టు అయితే వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, నేను ఎందుకు ఇట్లా స్పెసిఫిక్గా ఇక్కడ ఒక పక్క ఎత్తి చూపిస్తున్నానంటే అసలు దోశ వేసామంటే అది సరిగా వస్తుందా లేదా అనేసి ఫస్ట్ వన్ సైడ్ వచ్చింది అనుకోండి ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుంది, దోశే కాదు. సో నాకు అట్లనే అనిపిస్తుంది అనమాట. సో అందుకే నాకు పర్టికులర్గా షూట్ చేశాను అక్కడ. ఇంకా కృతికి ఏంటంటే కొంచెం కారం దోశ అని మంచిగా ఇష్టంగా తింటాడు. ఇంకా నా దగ్గర ఏంటంటే ఇది ఉందండి, ఇడ్లీ కారం పొడి అంటాం కదా, సో అది ఉందన్నమాట. సో అందుకనేసి ఇంకా ఇడ్లీ కారం పొడి వేసి ఇచ్చేసి కృతికి అయితే ఇచ్చేసాను. ఇంకా కృతి తింటూ ఉంటాడు. ఇంకా నేను కూడా పెసరట్టు వేసేసుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ వేస్తే వేసుకున్నాను నేను. ఆనియన్స్ వేసిన వెంటనే మనమైతే ఇక్కడ ట్యాప్ చేసేసామనుకోండి మంచిగా అంటుకుపోతాయి, ఏవి కూడా అంత రాలిపోవు అనమాట. ఏదో ఒకటి రెండు పోయినా కూడా మిగతాటివన్నీ అట్లనే ఉంటాయి. ఇక నేను కూడా కొంచెం అంత కారం పొడి అయితే వేసుకున్నాను, కొంచెం మంచిగా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా చట్నీ అదంతా ఏం చేయలేదు, సో ఇంకా మంచిగా ఉంటుంది కదా అనేసి ఇట్లయితే మా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడితో.
హలో అండి, సో vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నారు కదా. సో ఇవాళ వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అయిపోతూ ఉంటాయి కదా. సో కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా స్కూల్కి కృతిని స్కూల్కి పంపడానికి ఇంకా వన్ అవర్ టైం అయితే ఉంది. సో నేనైతే కృతి కోసము చపాతీ చపాతీ అయితే ఉత్తగా చేయను, చెప్పాను కదా, అసలు ఏదో ఒకటి వేస్తే చేస్తాను కంపల్సరీ. ఇంకా నా కోసం నేనైతే చూపిస్తాను. ఇలా సపరేట్గా చియా సీడ్స్ అయితే ఇట్లా నానబెట్టేసాను అనమాట. సో ఇంకా ఇక్కడ మిల్క్లో ఓట్స్ వేసి పెట్టేశాను ఆఫ్టర్నూన్కి ఇది. సో ఇంకా కృతి కూడా స్కూల్లో లంచ్ చేసి వచ్చేస్తారు కదా, అందుకనేసి నేను ఇంకా కృతి కోసం క్యారీ పెట్టిచ్చేస్తాను. వచ్చిన తర్వాత ఏదైనా ఫ్రూట్ తిని పడుకునేస్తాడు. సో ఇంకా చూసారు కదా, కిచెన్ కూడా మొత్తం క్లీన్గా చేసేసుకున్నాను. ఇంకా ఎందుకంటే ఇవాళ నాకు ఒక టూ త్రీ వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయన్నమాట, అట్లే మిగిలిపోయినాయి. రోజు టైం దొరక అలాగే పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. అసలు మన హోమ్ టూర్ వీడియో అయితే చాలా బాగా వెళ్తుంది. చాలా thanks అండి అందరికీ, చూసి అందరూ కమెంట్స్ చేస్తున్నారు చాలా. అసలు అంటే ఇన్ని రోజులు నేనైతే కమెంట్స్ రావట్లేదు కమెంట్స్ రావట్లేదు వ్యూస్ కన్నా కూడా కమెంట్స్ రావట్లేదు అని నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే నాతో కూడా ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు అన్న ఫీలింగ్ నాకైతే కలుగుతూ ఉంటుంది అనమాట. ఆ కామెంట్స్ చూసుకుంటూ నా లోన్లీనెస్ నేను పోగొట్టుకుంటూ ఉంటాను. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు కమెంట్స్ అన్నీ చూస్తూ ఉంటే. అది పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే నా కోసం టైం తీసుకొని మీరు కమెంట్ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకని ఇప్పుడు ఇంకా టైం ఉంది కదా అందుకేసి మీతో మాట్లాడదామని చెప్పేసి ఇప్పుడు అయితే వీడియో చేస్తూ ఉన్నాను. కింద అయితే అసలు ఫుల్ సౌండ్స్ అండి, చెప్పాను కదా రోడ్స్ అయితే చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. గల్లీలు గల్లీలు కూడా ఎలా వేస్తున్నారంటే సిమెంట్ రోడ్లు అనమాట. మొత్తం ఒక హండ్రెడ్ ఇయర్స్ వరకు పోకుండా ఉంటాయేమో అనుకున్నాం, కానీ అసలు మళ్ళా ఒక వన్ వీకే మొత్తం అన్ని గుంతలు పడిపోతున్నాయి. మరీ అంత లోపల ఎట్లా ఏం వేసి చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. రోడ్ల రోడ్లంతా సిమెంటు కంకర, పెద్ద పెద్ద కంకర అవంతా వేసి పెట్టేస్తున్నారు. చాలా ట్రాఫిక్, పొల్యూషను, ఇంకా సౌండ్స్ వినపడుతున్నాయా మీకు? సౌండ్స్ వినపడుతుంటే కమెంట్ చేయండి ఖచ్చితంగా. అసలు ఎంత సౌండ్స్ హెక్టిక్గా ఉంటాయంటే ఇంకేం. హలో అండి, సో నేనైతే కృతిని స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చేటప్పుడైతే మిల్క్ తీసుకువచ్చాను, ఎందుకంటే కృతి కోసం పాలకోవా చేస్తానమాట. సో కిందకి వెళ్ళినప్పుడు చూస్తుంటే అడుగుతూ ఉన్నాడు అది కావాలి అనేసి. సో ఎందుకు బయటది ఇంట్లో చేసి పెడదాంలే. లాస్ట్ టైం చేశాను నేను, దాదాపు ఒక టెన్ డేస్ బ్యాక్ అనుకుంటా, టెన్ ఫిఫ్టీన్ డేస్ అయ్యిందిలేండి. ఇంకా అప్పుడు చేశాను, కృతి చాలా ఇష్టంగా తిన్నాడు. సో అందుకనేసి అప్పుడు కూడా వన్ లీటర్ చేశాను. ఆ వన్ లీటర్ ప్యాకెట్ కూడా నాకు వన్ లీటర్కి నాకు ఒక చిన్న బౌల్, ఈ బౌల్కి అనుకోండి.
ఇప్పుడు ఇంకా ఎక్కువ వచ్చిందండి. దానికి మనము ఒక ఒకటి వేస్తే ఫిల్ అవుతుంది కదా, వన్ అండ్ హాఫ్ వచ్చింది అనుకోండి, వన్ అండ్ హాఫ్ కప్ అయితే వచ్చింది. అంటే మనం యూస్ చేసే పాలను బట్టి కూడా ఉంటుంది. ఫుల్ క్రీమ్ మిల్క్ మనం చూసుకొని యూస్ చేసుకుంటే మంచిగా మనకైతే క్వాంటిటీ అనేది ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
సో నేనైతే ఫుల్ ఫ్లేమే పెట్టాను, ఎందుకంటే నేను ఇంక ఇక్కడ ఉండి చూస్తూనే ఉంటాను. కొంచెం త్వరగా మరిగితే మనకి కొంచెం త్వరగా అయిపోతాయి కదా. సో అందుకని కృతి వచ్చేటప్పుడు చేసి పెట్టేస్తే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. లేదంటే చూసారా అడుగు అయితే అస్సలు అంటలేదు కదా, అక్కడక్కడ అది లేని చోట మాత్రం కొంచెం అంటుకునింది. సో ఎంత బాగా వచ్చిందో చూడండి పాలకోవా అయితే. నాకు తెలిసి ఇదొక ఉంటుందండి పావు కిలోకి కొంచెం తక్కువ, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకైనా ఉంటుంది నాకు తెలిసి. కొంచెం బరువుగానే ఉంది. సో ఇంకా ఇదన్నీ కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టి ఆరనిస్తే మనకి మంచిగా లడ్డూల షేప్లో వచ్చాయి.
ఫైనల్గా చూసారా పాలకోవా అయితే రెడీ అయిపోయింది కదా. ఎవరికన్నా రెసిపీ కావాలంటే నాతో షేర్ చేయండి, నేను షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే దీంట్లో యాడ్ చేస్తే లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకే యాడ్ చేయలేదు అనమాట. సో ఇంకా దీని తర్వాత అయితే నేను ఇంకా కృతిని కూడా పడుకోబెట్టేసి నేను ఇంకా లంచ్ చేస్తున్నాను. అప్పటికే టైం త్రీ అయిపోయింది. ముందే తినేసింటే బాగుండే, కానీ కృతిని తీసుకొచ్చే ముందు కాకపోతే లేట్ అయిపోయింది. ఇంకా పాలకోవా చేస్తూ ఉన్నాను కదా, సో అట్లా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని ఇప్పుడు కృతిని పడుకోబెట్టి తినేస్తూ ఉన్నాను. ఇక్కడ మనకి ఇంకా తెలిసిందే కదా ఓట్ మీల్ అంటే ఎలా చేస్తాము మనము. ఓట్స్ అంటే నానబెట్టేసుకుంటాం కదా ముందు. సో ఇంకా నేను దాంట్లోనే ఇక్కడ ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాను. మనకి ఏముంటే ఆ ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. యాపిల్ ఒకటి, బనానా ఒకటి, యాపిల్ ఒకటి మొత్తం కూడా వేయలేదు, ఇది చిన్నది ఒకటి కొంచెం వేసాను. ఇంకా ఇంకా seeds, sunflower seeds, pumpkin seeds వేసాను. సబ్జా కూడా నానబెట్టేసాను కదా, అవి కూడా యాడ్ చేశాను. ఇంకా కొంచెం వచ్చేసి కిస్మిస్ వేసాను అనమాట, కొంచెం మంచిగా ఉంటుంది అనేసి. సో కొంచెం హనీ వేసాను, బాగా స్వీట్నెస్ కోసం కొంచెం అట్లా. చాలా టేస్టీగా అయితే ఉన్నింది, అందుకే ఇక్కడ మీకైతే టేస్ట్ చేసి చూపిస్తూ ఉన్నాను. బాగుండిందే. సో ఇంతకుముందు కూడా తినేందే నేనైతే. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం హాఫ్ ప్యా ఓట్స్ నేను ఒక్కసారి తెచ్చాను, ఇంకా హాఫ్ ప్యాకెట్ ఉంది. నేను డైట్లో భాగంగా ఓట్స్ ఏం పెద్దగా తినట్లేదులేండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇంకా తినుకుంటూ టీవీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను మంచిగా.
తినేటప్పుడు ఫాస్ట్గా తినలేను, కొంచెం కూర్చొని అది ఆస్వాదిస్తూ తినాలనేది నాకు అదేంటో అలా ఉండిపోయింది అనమాట. ఇక్కడ నేనైతే బ్రహ్మానందం గారిది ఒక పోడ్కాస్ట్ వస్తుంది, సారీ పోడ్కాస్ట్ అండి. సో అదైతే చూస్తూ ఉన్నాను. నాకు త్రీ డేస్ నుంచి చూస్తూ ఉన్నాను, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అంటే నాకు టైం దొరకట్లేదు అనమాట కంప్లీట్గా ఒకే రోజు చూడడానికి. దాన్ని అది వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పైన ఉందన్నమాట. అసలు ఎందుకని నేను చూస్తున్నానంటే మనకంటే పెద్దవాళ్ళని కానీ మనకంటే చిన్న వాళ్ళతో కానీ మనము స్నేహం చేస్తే మనకి నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ తెలుస్తుందంట. ఇది నేను అయితే అల్లు అరవింద్ గారు ఉన్నారు కదా, సో ఆయన దగ్గర అయితే నేను తెలుసుకున్నాను. నాకు ఇది కరెక్ట్ అనే అనిపిస్తుందండి. ఎందుకో మరి అంటే ఇప్పుడు మనకంటే పెద్దవాళ్ళ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది మనం తెలుసుకోవాల్సింది. నేను ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా ఏదైనా ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా చూస్తాను మ్యాక్సిమము. ఎందుకంటే ఏదో ఒకటి చూ నేను వ్లాగ్స్ కూడా నేను చూసేది అందుకే అనమాట. నేను ఎవరో ఒకరిది చూసి మనం నేర్చుకోవచ్చు, ఒక దాంట్లో మనకి ఒక చిన్న పాయింట్ అయినా ఉంటుంది మనం నేర్చుకునేది. సో అదనమాట. సో అలాగా నాకు చాలా ఇష్టం ఇలాంటివన్నీ ఫాలో అవ్వాలంటే. అందుకే మీరు కూడా ఎవరైనా చూస్తారు అనేసి ఇక్కడ అందుకే నేనైతే షేర్ చేస్తున్నాను. అసలు బ్రహ్మానందం గారు అయితే వాళ్ళ నాన్నగారి గురించి ఎంత బాగా చెప్పారండి. అసలు వాళ్ళ ఏ ఏమైనా అడిగితే చాలు అసలు మీ ఇన్స్ ఇన్స్పిరేషన్ కానీ లేకుంటే మీరు ఇది ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు, ఏదైనా సరే ఒక ఒక దాని గురించి ఏదైనా ఒక టాపిక్ గురించి అడిగితే మా నాన్నగారు ఇలా చెప్పారు, మా నాన్నగారు ఇలా చెప్పారు, వాళ్ళ నాన్నగారు అన్నారంట. అసలు అప్పు తీసుకునే విషయం అయితే నిజంగా అప్పు చేసి పప్పు కూడా అంటారు కదా, సో అట్లా ఆ విషయం అయితే ఒక పద్దెనిమిది రోజులు మనిషి అనేవాడు మనము ఫుడ్ లేకుండా ఉండగలడు. వాళ్ళ నాన్నగారు చెప్పారంట బ్రహ్మానందం గారికి ఈ విషయం అయితే, నువ్వు సెవెంటీన్ డేస్ వరకు వెయిట్ చెయ్యి, ఏది నీ దగ్గర మనీ లేకుంటే, సో ఎయిటీన్త్ డే రోజున నువ్వు వెళ్ళి అడుగు, లేదంటే కన్నా ఈ సెవెంటీన్ డేస్ నువ్వు చస్తూ బతుకుతానే ఉంటావు అనేసి. ఆ అప్పు గుర్తొస్తూ ఉంటుంది ఒక పక్క, అప్పు చేసి మనము తినాలనా అన్నట్లు. అసలు ఎంత మంచి మెసేజెస్ ఉంటాయో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇట్లా ఇంటర్వ్యూస్ సీనియర్స్ వాళ్ళు ఇచ్చే ఇచ్చేటివి అన్నీ చాలా బాగుంటాయి. ఇక ఈవినింగ్ కృతి లేచాకైతే మేము కిందకైతే వెళ్ళామన్నమాట. సో ఇదైతే ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము. అసలు యాక్చువల్గా వెళ్ళకూడదు అనుకున్నాము, కాకపోతే ఇంకా కృతి వచ్చి సైకిల్ తొక్కుంటాను అంటా ఉన్నాడు, సరే కదా అనేసి వెళ్ళాము. ఇక్కడ నా వెనకలో కనపడుతుంది కదా రూము, అదే అండి. చెత్త అంతా పైనుంచి వేస్తే కిందకి వచ్చి పడుతుంది అనమాట. సో అక్కడ పైన పెద్ద పైపు కనపడుతుందా బ్రౌన్ కలర్లో, అదే నేను రేపు డేలో ఎప్పుడైనా షూట్ చేసి చూపిస్తాను కిందికి వెళ్ళినప్పుడు. సో కిందికి వచ్చాను కదా అనేసి జస్ట్ అట్లా చూపించాను అనమాట మీకు. ఆ రూమ్ అంతా అది అంతా చెత్త రూమే మొత్తం, అక్కడ పైనుంచి వేస్తే చెత్త పడుతుంది అనమాట. ఒక్కో అపార్ట్మెంట్కి ఒక్కోటి సపరేట్గా ఉంటుంది. ఏ నుంచి ఈ వరకు ఉంటాయి అపార్ట్మెంట్స్, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఇంకా ఎవ్రీడే మార్నింగ్ వచ్చి క్లీన్ చేస్తారు ఇక్కడ.
అసలు చల్లగాలి ఎంత బాగుందో ఈవినింగ్. అసలు ఇప్పుడైతే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఈవినింగ్ కిందకి వస్తే చూసారా అసలు ఎంత బాగుందో. నా ఫేస్లో ఆ గ్లోనే మీకు అర్థమైపోయి ఉండాలి, ఎందుకంటే నాకు అంత మంచిగా గాలి ముఖాన్ని టచ్ అవుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంది. టైం అప్పటికి సెవెన్ అవుతూ ఉంది, మాకైతే ఇంకా లైటింగ్ ఉంది చూడండి. ఇక కృతితో అయితే ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తూ అలాగా మొత్తానికి మా రౌండ్స్ అయితే కంప్లీట్ చేసుకుని మేము ఇంకైతే ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. సో ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ కూడా తినేసామన్నమాట. ఇడ్లీ వేసుకున్నాము. ఇంకా తినేసిన తర్వాత కృతి అయితే ఎదురింట్లోకి వెళ్ళాడు. నాకు ఇది చాలా అసలు ఎదురింటి వాళ్ళు ఎంత హెల్ప్ చేస్తారంటే, వెల్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడంటే వన్ అవర్ అసలు అట్లా ఇంట్లోకి రాడు, అంటే తిరుగుతూ ఉంటాడు. మీరు హోమ్ టూర్ చూస్తుంటే కానీ ఎదురెదురుగానే ఉంటాయి కదా. సో నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం పీస్ఫుల్గా నేనైతే నా వర్క్స్ చేసుకోగలను, లేదంటే కన్నా నా వెనకలే తిరుగుతూ ఉంటాడు. సో నాకు అదేంటంటే వాడు ఉన్నప్పుడు వర్క్ చేయాలంటే నాకు అస్సలు అవ్వదు, వాడికే మొత్తం అటెన్షన్ ఇవ్వాలని కోరుకుంటూ ఉంటాడు. సో నాకు కూడా వాడిని అంత ఇబ్బంది పెట్టడం అస్సలు నచ్చదనమాట. సో నాకు అప్పుడప్పుడు నైట్ టైమ్స్ ఇలాగ మేము తినిన తర్వాత డోర్ ఓపెన్ చేసి పెట్టేస్తే, ఒకవేళ వాళ్ళు కానీ ఓపెన్ చేసి పెట్టితే కానీ డోరు వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడనమాట. మంచిగా వాళ్ళ ఇంట్లో పాప ఉంటుందని చెప్పాను కదా, సో ఆ పాపతో మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా నేను వెళ్ళి తీసుకువచ్చేస్తాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నా వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ కూడా వస్తూ ఉన్నాయి. వాటర్ చూసుకుంటూ ఎవ్రీడే నేనైతే వాటర్ వచ్చేటప్పుడు నైట్ అయితే అంట్లు తోమేసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను అక్కడ నిల్చొని వాటర్ చూసుకుంటూ ఉంటాను, ఇక్కడ నా వర్క్ అయిపోతూ ఉంటుంది కదా. లేదంటే కనుక వాటర్ ఓవర్ఫ్లో అయిపోయినాయంటే కింద పడిపోతున్నాయండి అసలు. ఆ క్లీనింగ్కి నాకు ఇంకొక పెద్ద పని, పనికి రెండు పనులు అన్నట్లు ఇంకా ఎవ్రీడే ఇలాగే చేస్తానన్నమాట. సో ఇంకా అది ఇంకా ఇవాళ మా స్టోరీ అయితే ఇదనమాట. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటూ ఉన్నాను. మీకైనా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. అలాగే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలని నేనే అనుకుంటూ ఉన్నాను. సో అదనమాట. ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.